ఓం శ్రీ మాత్రే నమః. మేషరాశి వారికి బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం వీరి జీవితానికే టర్నింగ్ పాయింట్ రాబోతోంది. 1000 కోట్లు ఇచ్చినా వీరికి పట్టబోయే అదృష్టాన్ని ఎవరూ ఆపలేరు. అసలు మేషరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం పట్టబోతోంది అన్ని విషయాల గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి ఫోన్ నెంబర్ 9515466718. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మేషరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి చిహ్నము గొర్రె. మేషరాశి వారికి అధిపతి కుజుడు. కావున ఈ రాశి వారు శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యలు, అలాగే ఏదైనా కొత్త టెక్నాలజీ నేర్చుకోవడంలోనూ, కొత్త కొత్త పరికరాలు తయారు చేయడంలోనూ ఆరితేరి ఉంటారు. యుద్ధ ట్యాంకులు నడపడం, నేవీకి సంబంధించిన వాహనాలు నడపడం, యుద్ధ విమాన పైలట్లుగాను అనుసంబంధమైన సాంకేతిక వ్యవహారాలన్నింటిలో కూడా వీరు నిష్ణాతులుగా చెప్పవచ్చు. ఈ మేషరాశికి సంబంధించినటువంటి వారికి సమయం అంతా కూడా అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. మీ నైతికత, నీతి నియమనిష్ట మిమ్మల్ని గొప్పవారిని చేస్తాయి. చుట్టుపక్కల వారితో అనుసంధానం చాలా అవసరం. ముఖ్యమైన నిర్ణయాల్లో మీ యొక్క నమ్మకాన్ని పెంచే సంఘటనలు చోటు చేసుకుంటాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటే మీకు ఉత్తమ ఫలితాలు అయితే అందుతాయని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదండి. మేషరాశి వారికి సమయం చాలా అద్భుతంగా ఉంటుందండి. ఉద్యోగస్తులకు మాత్రం కాస్తంత సవాలుగా ఉండవచ్చు. మీ పదవి ఇంటికంటే వృత్తికి అధిపతి అయినా శని 12వ ఇంట్లో ఉండడం చేత మీరు ఎంత కష్టపడి పనిచేసినా సరే సరైన గుర్తింపు రావడం లేదనే భావన మీలో కలుగుతుంది. పనిభారం అధికంగా పెరుగుతుంది మరియు పై అధికారుల నుండి ఒత్తిడి కూడా పెరగవచ్చు. మీ సహోద్యోగులతోనూ చిన్న చిన్న విభేదాలు అయితే తలెత్తే అవకాశం ఉన్నందున వాదనలకు దూరంగా ఉండడం చాలా మేలు. అయితే మీ 9వ ఇంటి అధిపతి అయిన గురువు 3వ ఇంట్లో ఉండడం చేత మీ యొక్క ధైర్య సాహసాలు పెరుగుతాయి. మీ యొక్క సవాళ్లను ఎదుర్కొనే శక్తి అయితే మీకు లభిస్తుంది. సమయం చివరిలో అనగా జూలై 28 తర్వాత మీ రాశి అధిపతి అయిన కుజుడు 6వ ఇంట్లోకి ప్రవేశించడం వలన వృత్తిపరమైన శత్రువులపైన విజయం సాధిస్తారు. ఉద్యోగంలో గణనీయమైన మార్పులు కూడా చూస్తారు.
ప్రయత్నం చేస్తున్న వారికి కూడా విదేశీ లేదా దూర ప్రదేశాల నుండి అవకాశాలు కూడా లభించవచ్చు. మొత్తం మీద ఈ రాశి వారు కొంచెం ఓపికతో, పట్టుదలతో పనిచేసినట్లయితే కనుక నెలాఖరుకు చాలా చక్కటి ఫలితాలు అయితే ఏర్పడతాయి. అయితే వ్యయస్థానమైన 12వ ఇంట్లో శని ఉండడం చేత సంపాదనకు మించిన ఖర్చులు కూడా ఉంటాయండి. ముఖ్యంగా ఆరోగ్యం, కుటుంబ అవసరాలు లేదా చట్టపరమైన విషయాల కోసం ఎక్కువగానే డబ్బు ఖర్చు చేయాలి. కాబట్టి డబ్బు వచ్చిన వెంటనే ఖర్చు చేయకుండా ఒక ప్రణాళిక ప్రకారం బడ్జెట్ వేసుకోవడం చాలా ముఖ్యం. అనవసరమైన ఖర్చులను నియంత్రించుకోగలిగితే ఈ సమయం ఆర్థికంగా మీకు సంతృప్తిని కలిగిస్తుంది. కుటుంబ జీవితం ఈ సమయంలో సాధారణంగా ఉంటుంది. మీ యొక్క నాలుగవ ఇంట్లో బుధుడు ఉండడం చేత కుటుంబ సభ్యులతో కమ్యూనికేషన్ కూడా పెరుగుతుంది. ఇంట్లో బంధువులు రాకపోకలు కూడా ఉండవచ్చు. అయితే కొన్నిసార్లు మాటల వల్ల అపార్థాలు తలెత్తే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మాట్లాడే సమయంలో కాస్తంత జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. ఆరోగ్యం విషయంలో ఈ సమయంలో ప్రత్యేకమైన శ్రద్ధ అవసరం. ముఖ్యంగా ఈ నెల చివరి వారంలో మీరు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. జూలై 28న మీ రాశ్యాధిపతి మరియు అష్టమాధిపతి అయిన కుజుడు రోగస్థానమైన ఆరవ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. దీని కారణంగా ఆకస్మిక అనారోగ్యాలు, జ్వరము, గాయాలు లేదా రక్త సంబంధిత సమస్యలు కూడా తల ఎత్తవచ్చు. వాహనాలు నడిపేటప్పుడు, యంత్రాలతో పనిచేసేటప్పుడు కూడా మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాలి. 12వ ఇంట్లో ఉన్న శని వలన నిద్రలేమి, మానసిక ఆందోళన, పాదాలకు సంబంధించిన సమస్యలు మిమ్మల్ని కాస్తంత ఇబ్బందులు పెట్టవచ్చు. ఐదవ ఇంట్లో కేతు ఉండడం చేత జీర్ణ సంబంధిత సమస్యలు కూడా రావచ్చు. కాబట్టి సరైన ఆహారం తీసుకోవడం, వ్యాయామం చేయడం మరియు అనవసరమైన ఒత్తిడికి దూరంగా ఉండడం కూడా మీకు చాలా అవసరం. వ్యాపారస్తులకి ఈ సమయం లాభ నష్టాలు కూడా సమానంగా ఉంటాయి. 11వ ఇంట్లో రాహు ఉండడం చేత వ్యాపారంలో కొత్త అవకాశాలు వస్తాయి, అమ్మకాలు పెరుగుతాయి మరియు మంచి లాభాలు కూడా ఉంటాయి. కానీ 12వ ఇంట్లో శని ప్రభావం కారణంగా ఊహించని ఖర్చులు, సిబ్బంది వలన సమస్యలు లేదా ప్రభుత్వపరమైన ఆటంకాలు కూడా ఏర్పడతాయి. భాగస్వామ్య వ్యాపారంలో ఉన్నవారు తమ యొక్క భాగస్వాములతో పారదర్శకంగా ఉండడం వలన చాలా ఆర్థికపరమైన లావాదేవీల విషయంలో, పత్రాల విషయంలో కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. చూసారు కదా, మేషరాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదండి. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉంటాయో క్లియర్గా తెలుసుకుందాం. మేషరాశి వారికి ముఖ్యంగా పొగడ్తలకు లొంగిపోయే స్వభావం ఉంటుందండి. ఎవరైనా సరే వీరిని సులభంగా బుట్టలో వేసుకోవచ్చు. వీరి శరీరం చాలా శక్తివంతమైనది. పెద్ద పెద్ద వ్యాపారాలు నిర్వహించడం వీరికి వెన్నతో పెట్టిన విద్య. చక్కటి సంభాషణ చాతుర్యం వీరు కలిగి ఉంటారు. వీళ్లకు ఉన్నటువంటి వాగ్దాటితో వేలాది మంది ప్రజలను ఉట్టకట్టుకుని మహాకార్యములు కూడా సాధిస్తారు. వీరిని అనుసరించేవారు వీరికి విధేయులై ఉండి ఎంతటి దుష్కర కార్యములోనైనా సరే దూకగలుగుతారు. అచంచలమైన మనోనిశ్చయము, సాహసము వీరి లక్షణాలు. ఇవి కాకుండా వీరిలో కొంత మూర్ఖత్వం కూడా ఉంటుంది. ముక్కుసూటిగా ఆవేశంగా ప్రవర్తిస్తారు, కానీ కొంచెం కూడా ఆలోచించరు. ఈ రాశి వారికి సాహసమే ఊపిరి. 10 మందిని కూడబెట్టుకున్న నాయకత్వం వహించిన వీరి జీవ లక్షణం. లక్ష్య సాధనలో ఎంతటి త్యాగంకైనా సరే వీరు వెనుకంజ వేయలేరు. మేషరాశి వారి హృదయం దయార్థ హృదయం. వీరు ఎవరి మీదైనా విపరీతమైన ప్రేమ కానీ విపరీతమైన కోపం కానీ చూపిస్తారండి. అయితే ఇతరులు ఎంత గాఢంగా ప్రేమిస్తారో ఇతరుల పట్ల అంత ప్రేమ వీరి పట్ల చూపలేనప్పుడు అంత తీవ్రంగా కూడా వీరు బాధపడతారు. దీని కారణంగా వీరికి అనారోగ్యం కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారి శారీరకముగాను మానసికంగా కూడా చాలా శక్తివంతులు, ఉత్సాహవంతులు అవడం వలన వీరికి నిరంతర స్త్రీ సాంగత్యము అవసరము. దీనివల్ల వృద్ధాప్యంలో జీవిత భాగస్వామి చేతిలో కీలుబొమ్మ అవుతారు. అయితే యవ్వనంలో పురుషులు స్త్రీల మనసును అర్థం చేసుకోవడంలో పొరపడి మోసపోతారు. కావున ప్రేమ వివాహం ఈ రాశి వారికి అసలు కలిసి రాదు. ఈ రాశి వారి జన్మత నాయకులు. వీరు పోలీసు, యుద్ధ శాఖల్లో బాగా రాణిస్తారు. యంత్రములు, ఫ్యాక్టరీలు నడుపుట, పెద్ద పెద్ద వ్యాపార సంస్థలు నడుపుట వీరికి చాలా సులభము. ఖనిజములు, వస్తు సామాగ్రి, శాస్త్ర చికిత్స పరికరాలు మొదలగు వ్యాపారాలు వీరికి లాభదాయకమవుతాయి. ఈ రాశి వారు రాజకీయాలందు సమర్థులై వ్యవహరిస్తారు. వీరికున్న ప్రజ్ఞాపాఠం వలన వీరికి శత్రువులు కూడా ఏర్పడతారు. దీనివల్ల వీరికి ప్రాణహాని కూడా కలుగుతుంది. ఈ రాశి వారు క్రీడలందు కూడా చక్కగా రాణిస్తారు. వీరికి చక్కని దర్శన జ్ఞానం కూడా కలిగి ఉంటారు. ఈ రాశి వారు కార్యవాదులు. ఆలోచించడం అనేది వీరికి పడదు. మనసులో తట్టిన ఆలోచన ఏ విధమైనది అయినా సరే కార్యరూపాన్ని పెట్టనిది వీరికి నిద్ర పట్టదు. వీరిలో క్రమశిక్షణ అధికంగా ఉంటుంది. కానీ వీరి క్రింద పనిచేసేవారు కూడా వీరంటే భయంతో పనిచేస్తారు. కానీ వీరంటే అభిమానం అయితే మాత్రము ఉండదు. కుటుంబ సభ్యులతో కూడా వీరు ఈ విధంగానే ప్రవర్తిస్తూ ఉంటారు. కాబట్టి వృద్ధాప్యంలో వీరి సంతానం వీరిని అసలు పట్టించుకోకపోవచ్చు. ఈ రాశి వారికి నీచగ్రహ వీక్షణ ఉన్నప్పుడు మొరటుగా ప్రవర్తిస్తారు. దుర్బుద్ధి కూడా అధికంగా ఉంటుంది. ఏ విషయంలోనైనా సరే వీరు ముక్కుసూటిగా ప్రవర్తించడం చేత, తాను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అని వ్యవహరించడం చేత ఈ రాశి వారు చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. చూసారు కదా, మేషరాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.